నమస్కారం, welcome to BNN news.
గత కొత్తపేట, ఇది కొత్తపేట న్యూ ఓల్డ్ మారుతి నగర్. మేము గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేశుని విగ్రహాన్ని ప్రారంభించి 18 సంవత్సరాలు అవుతుంది. ఇది 18th year మా సెలబ్రేషన్. ఇప్పుడు కమ్మింగ్ సాటర్డే వచ్చేసి మాది అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అండ్ 20 తారీఖు వచ్చేసి నిమజ్జన కార్యక్రమం కూడా ఉంది. 20 తారీఖు నాడు సాయంత్రం మన సరూర్ నగర్ ట్యాంక్ బండ్లో చేస్తాం. ఇంకా
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. గత 18 సంవత్సరాలుగా మన కొత్తపేటలో పూజలు అందుకుంటున్నటువంటి విఘ్నేశ్వర స్వామి వారిని ఆరాధించుకుంటూ గత 18 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి యూత్ కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా ఈ విఘ్నేశ్వరుని ఆరాధిస్తూ ఆయన యొక్క అనుగ్రహాలను పొందుతూ ఉన్నారు, సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. అలాంటి విఘ్నేశ్వరుని మరెందరో భక్తులు కూడా ఇక్కడికి వచ్చి పాల్గొని ఈ యొక్క విఘ్నేశ్వరుని స్వామి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఈ గణపతి దగ్గర 20 శనివారం రోజున అన్నదానం కార్యక్రమం అవుతుంది. మరి ఆ రోజున కూడా భక్తులు కూడా ఆ పూజలో ఆ స్వామివారిని అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మనవి. అలాగే 20వ తారీఖున మన గణపతి కూడా నిమజ్జనం ఉంటుంది. కాబట్టి ఆ రోజున ఊరేగింపులతో మంచి అలంకరణతో ఆ స్వామివారి ఊరేగింపు ఉంటుంది. కాబట్టి భక్తజనులు అందరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారిని కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
లడ్డు వేలం పాట ఉంటుందన్న ఇక్కడ?
ఉంటుంది.
లడ్డు వేలం పాట గతంలో ఏంది, ఇప్పుడు ఏదో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి ఇక మీరు.
గతంలో అలానే ఇక్కడ ప్రతి ఇయర్ కూడా లడ్డు వేలపాట ఉంటుంది. ఆ లడ్డు వేలపాటంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా మనవి.
ఓకే.